అమ్మా, egg pickle చేయవా?
ఓకే. ఎగ్స్తో చాలా రకాలుగా కర్రీలు అయితే చేసుకుంటాం కదండి. ఈరోజు అయితే నేను ఎగ్తో పికిల్ అయితే చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఈ ఐడియా ఇచ్చింది అయితే మాత్రం మా వారేనండి. ఇలా చేస్తే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయని అయితే మాత్రం చెప్పారు. 5 గుడ్లను తీసుకున్నానండి. అందులో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొద్దిగానే వేసుకోవాలి. బీట్ చేసుకుని ఆవిరికి ఉడికించుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ముక్కలను అయితే బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పక్కకు తీసుకుని అదే ఆయిల్లో నేను మసాలాలు వేసాను. ఆ మసాలాలన్నీ కూడా కొలతలతో సహా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఆ మసాలాలన్నీ వేసి గుడ్లు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత కొద్దిగా నిమ్మరసం వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg pickle అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో తింటే మాత్రం చాలా బాగుంది. మీరు ఒకసారి ఇలా అయితే ట్రై చేసేయండి. చిన్నారి egg pickle ready.
Thank you అమ్మా.